Hi friends, welcome to Swaroopa D S P channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి పట్టు శారీస్ కలెక్షన్ అండి. పట్టు శారీస్లో టూ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. వీటిపైన వచ్చేసి మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఇస్తానండి. ఎందుకంటే లైవ్ చేయడానికి నాకు అసలు టైం ఉండడం లేదు, అందుకే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. వీటిపైన కూడా మీకు ఆఫర్ అనేది ఇస్తాను. కాంచీపురం పట్టు శారీస్ అండి. ఇదిగోండి, మీకు క్యాట్లాగ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి, కాంచీపురం పట్టు శారీస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. క్లియర్గా చూపిస్తాను. టూ డిజైన్స్ ఉన్నాయి ప్రజెంట్. ఇంకా టూ డిజైన్స్ అయితే రేపు వస్తున్నాయి స్టాక్. ఇంకొక టూ డిజైన్స్ స్టాక్ రేపు ఎప్పుడు వస్తే అప్పుడు వీడియో అయితే మళ్ళీ వెంటనే అప్లోడ్ చేస్తానండి. ప్రజెంట్ ఉన్న కలర్స్ అయితే చెప్తున్నాను. మీకు ఏది కావాలన్నా కూడా వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. పట్టు శారీస్ కాబట్టి సింగిల్ పీసెస్ ఉంటాయి. కొంచెం ఫాస్ట్గా కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేసేసేయండి. ఇదిగోండి, చాలామంది అక్క క్లాత్ ఏంటి క్లాత్ ఏంటి అని అడుగుతున్నారు. క్లాత్ వచ్చేసి పట్టు క్లాత్ అండి. పట్టు క్లాత్ అయితే అన్నిటి కూడా ఇదిగోండి ఇలాగే ఉంటుంది. ఇదంతా కూడా మనకు జెరీ వీవింగ్తో వస్తుంది. పింక్ కలర్ అండి. పింక్ కలర్కి గోల్డ్ షైనింగ్ అయితే ఉంది. మీకు బార్డర్ కూడా చూడండి, టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. వాయిలెట్ కలర్లో డార్క్ వైలెట్ కలర్ బార్డర్ అయితే ఉంటుంది. శారీ పింక్ కలర్, పింక్ కలర్కి డార్క్ వైలెట్ కలర్ బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఇది కింద బార్డర్, పైన బార్డర్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా మీకు ఒకసారి ఇది ఒక్కటి పళ్ళు కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. మొత్తం కూడా జెరీ వీవింగ్ అండి. మీకు ఎటువంటిది ఏం డౌట్ లేకుండా తీసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది పళ్ళు. మీకు ఒకసారి క్యాట్లాగ్ చూపిస్తాను. సేమ్ క్యాట్లాగ్ లాగే పళ్ళు అయితే ఈ విధంగానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఎక్సలెంట్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి బ్లౌజ్. దీంట్లో బ్లౌజ్ కూడా మీరు స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. ఇలా వస్తుంది మనకు బ్లౌజ్ కూడా చూడండి. బ్యాక్ సైడ్ ఒకసారి చూపిస్తాను చూడండి. మొత్తం కూడా ఇలా ఉంటుంది. మనకు జెరీ వీవింగ్తో వస్తుంది. బ్యాక్ అంతా కూడా జెరీనే వస్తుంది. ఇలా శారీలో కూడా ఒక్కసారి మీకు చూపిస్తాను. శారీ లోపల కూడా ఫోల్డింగ్ పోతుంది, అయినా కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇదిగోండి, శారీ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. లైవ్ చేయడం లేదు కాబట్టి మీకు ఆఫర్ ప్రైజెస్ ఆఫర్ ప్రైజ్ అయితే ఇస్తున్నాను. ఎవ్వరు కూడా మిస్ కాకండి. నార్మల్ కాస్ట్ అయితే బయట ఇవి ఫిఫ్టీన్ ఫిఫ్టీ సిక్స్టీన్ ఫిఫ్టీ వరకు అయితే నడుస్తుంది. మన దగ్గర నిజంగా మీరు చెప్తే నెంబరు అసలు actual cost twelve fifty rupees అండి. అసలు లైవ్ చేయడం కుదరట్లేదు కాబట్టి ఓన్లీ వీడియోస్ పెడుతున్నాను. మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. మీరు ఎక్కడ చూసినా కూడా ఇది ఈ ప్రైజింగ్కి అయితే రాదు.
Only nine fifty rupees free shipping. Nine fifty rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కాంచీపురం శారీస్ అండి, కాంచీపురం పట్టు శారీస్. మీకు షైనింగ్ కూడా చూడండి ఎంత బాగా వస్తుందో, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. లైవ్ చేస్తే కూడా ఇంత క్లారిటీగా కనిపించదు కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. Pink and violet combination. Next వచ్చేసి చూడండి, మంచి గోల్డెన్ టిష్యూలో ఉందండి. గోల్డ్ లెమన్ ఎల్లోకి మధ్యలో ఉంది కలర్. దానికి కూడా వచ్చేసి మనకు ఇదిగోండి పర్పుల్ కలర్లో వచ్చేసింది, వైలెట్ కలర్లోనే వచ్చింది బోర్డర్. శారీ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది. మీకు సరిగ్గా వీడియోలో కనిపించట్లేదు కానీ అసలు చాలా బాగుందండి. కట్టుకుంటే మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు షైనింగ్ కూడా చూడండి ఇలా వస్తుంది. ఒకవేళ ఈ కలర్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. దీంట్లో second one sari. Next sari అయితే బ్లూ శారీ అండి. ఇదిగోండి blue and pink combination. Blue కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవ్వరు కూడా మిస్ కాకండి. Only nine fifty rupees free shipping. Next వచ్చేసి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి ఇది కొంచెం పింక్ షేడ్లో ఉంది. డార్క్ పింక్, రాణి పింక్ కాదు కానీ పింక్ షేడ్ అయితే ఉందండి. ఇదిగోండి ఈ పింక్ షేడ్ ఉంది. మనకు కొంచెం లైట్ మెజెంటా పింక్ ఉంటుంది కదా, ఆ షేడ్లోనైతే ఉంది. శారీ కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్కి కొంచెం గ్రీన్కి మధ్యలో ఉంది కలర్ అయితే. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ కలర్లో వస్తుంది. ఈ డిజైన్లో మాత్రం ఫోర్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా వాట్సాప్ మెసేజ్. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఈ డిజైన్ అండి. అసలు ఇది కూడా ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా ఫ్లవర్ లీఫ్ డిజైన్ తోనైతే వచ్చేసింది. మీకు ఒకసారి ఫస్ట్ క్యాట్లాగ్ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇది అయితే మొత్తం శారీ మొత్తం ఉంటుందండి. పళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది. మీకు ఒకసారి చూపిస్తాను పళ్ళు కూడా ఎలా ఉంటుంది అనేది. బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను ఒకసారి చూడండి. గోల్డ్, ఇక్కడ మధ్యలో సిల్వర్, అలాగే బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ అయితే ఇదే అండి, ఫుల్ బార్డర్ ఇది. మనకు పైన బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు ఒకసారి పళ్ళు చూపిస్తాను. దీనికి బ్లౌజెస్ ఎలా వస్తాయో చూపిస్తాను. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు, సేమ్ క్యాట్లాగ్ లాగే ఉంది, చూసేసేయండి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. వావ్, బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది మీకు పింక్ కలర్లో. ఇక్కడ అంతా కూడా చిన్న బూటీస్ వచ్చేసి సేమ్ మనకు శారీలో ఏ విధంగా బార్డర్ ఉంటుందో అదే విధంగా మనకు బార్డర్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. ఈ శారీస్ కూడా సేమ్ కాస్ట్ అండి, only nine fifty rupees free shipping. యాక్చువల్గా అసలు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ మీకు ఆఫర్లోనే నైన్ ఫిఫ్టీకి ఇస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసేసుకోండి. ఇవైతే శారీ మొత్తం ఉంటుందండి వర్క్ అయితే. ఇది ఫస్ట్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి పింక్కు వాయిలెట్ కలర్ కాంబినేషన్.
చాలా బాగున్నాయండి శారీస్. బయట అయితే ఎగ్జాక్ట్లీ అసలు నేను చెప్తున్నాను కదా, ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది. కానీ మన దగ్గర వచ్చేసి only nine fifty rupees free shipping. ఇదిగోండి గ్రీన్కి పింక్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. కాస్ట్ వచ్చేసి nine fifty rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీది ఎన్నో లైక్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.